Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో మనకు మూడో టెట్ అనేది ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. అండ్ అంతేకాకుండా డిసెంబర్లో డీఎస్సీ notification ఉండే అవకాశం ఉన్నట్లుగా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో వీటికి సంబంధించి మనం పూర్తిగా ఇన్ఫర్మేషన్ విశాలాంధ్ర పేపర్ వారు ఈరోజు ఒక మంచి కథనంగా మనకి ఇవ్వడం జరిగింది. సో దీన్ని మనం ఒకసారి పరిశీలిద్దాం. రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ అధికారులు మూడో విడత టెట్ నిర్వహణకు ప్రతిపాదించినట్టు తెలిసింది. దీనిపై ప్రభుత్వం ఆమోద ముద్ర వేయాల్సి అయితే ఉంది. డిఎస్సి ప్రకటన మనకు మరింత జాప్యం కానుంది. డిఎస్సి పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ నుంచి ఇంతవరకు అనుమతులు అయితే రాలేదు. సాంకేతిక కారణాల సాకుతో దాన్ని వాయిదా వేశారు. మరింత మందికి డిఎస్సి అవకాశం కల్పించేందుకు తెరపైకి మూడో టెట్ ప్రతిపాదనని విద్యాశాఖ అధికారులు తీసుకొచ్చినట్టు సమాచారం. డిఎస్సి నిర్వహించాలనే లక్ష్యంతో ప్రభుత్వం ఇప్పటికే రెండుసార్లు టెట్ 2017, 2018 నిర్వహించింది. జూన్ 6న దాదాపు 10,321 పోస్టులతో డిఎస్సికి షెడ్యూల్ విడుదల చేస్తామని మంత్రి గంటా శ్రీనివాసరావు గారు అయితే హామీ ఇచ్చారు. ఆ రోజు ప్రకటన ఇవ్వకుండా ఆర్థిక శాఖ అనుమతులు లేవని దాటవేశారు. సో మనకు అనుమతులు ఇస్తే ఆగస్టులో నోటిఫికేషన్ అయితే ఉండే అవకాశం ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్ ఉంది. బీఈడీ చదివిన అభ్యర్థులకు డిఎస్సిలో ఎస్జిటి పోస్టులకు దరఖాస్తు చేసేందుకు కేంద్ర విద్యా పరిశోధన మండలి అనుమతులు అయితే ఇచ్చింది. తమ కోసం మళ్లీ టెట్ని ఏర్పాటు చేయాలని పలువురు అభ్యర్థులు విద్యాశాఖ అధికారులకు విన్నవించినట్లు తెలిసింది. డిఎస్సిలో కొన్ని పోస్టులకు ఆర్థిక శాఖ నుంచి అనుమతులు లేనందున మరో టెట్ నిర్వహించడం మంచిదని విద్యాశాఖ భావిస్తుంది. విద్యాశాఖ ప్రతిపాదనను ప్రభుత్వం అనుమతిస్తే ఆగస్టులో టెట్ 3కి షెడ్యూల్ జారీ చేసే అవకాశం ఉంది. అక్టోబర్ మొదటి వారంలో టెట్ పరీక్ష నిర్వహించి చివరి వారంలో ఫలితాలు విడుదల చేస్తారు. అంటే మనకు మినిమం ఒక 30 నుంచి 45 రోజుల వరకు ఆ యొక్క సమయం అనేది మనకు చదువుకోవడానికి ఈ యొక్క tet3 syllabus అనేది కేటాయించడం జరిగింది. సో మనకు అక్టోబర్లో ఒకవేళ కనుక ఎగ్జామ్ కండక్ట్ చేసినట్టయితే అక్టోబర్ చివరికి మనకు ఫలితాలను అయితే రిలీజ్ చేస్తారు. ఆ విధంగా మనకు tet3 complete అవుతుంది. ఒకవేళ కనుక మీరు టెట్ 3లో కూడా క్వాలిఫై కాకపోయినట్లయితే అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆల్రెడీ మనకు సీటెట్ notification అనేది రిలీజ్ అయింది. అయితే ఆన్లైన్ అప్లికేషన్స్ని వాళ్ళైతే పోస్ట్ పోన్ అయితే చేస్తూ వచ్చారు. సో దీనికి సంబంధించి అప్డేట్ కూడా మనకు అత్తల్లో అయితే రానుంది. సో ఒకవేళ మీ సీటెట్ కూడా అదే సమయంలో రాసినట్లయితే ఆ సీటెట్ తాలూకు ఫలితాలు కూడా మనకు చాలా వేగంగా వచ్చేస్తాయి. కాబట్టి ఒకవేళ మీరు సీటెట్ క్వాలిఫై అయినా సరే మన ap dsc అనేది మనకు సో ఇంకా లేట్ అవుతుంది కాబట్టి సో మరి మీరు డిఎస్సికి ఎలిజిబుల్ అవ్వచ్చు. ఒకవేళ మీకు ఏపీ టెట్ క్వాలిఫై కాకపోయినా సీటెట్ క్వాలిఫై అయినా కూడా మనం ఈ యొక్క ఏపీడిఎస్సికి రాయొచ్చు. ఆ విధంగా మనకు అనుమతి కూడా వస్తుంది అని చెప్పి వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. అభ్యర్థులకు మరో అవకాశం అని మరొక సమాచారం ఉంది. ఉపాధ్యాయ శిక్షణ పూర్తి చేసుకున్న వారందరికీ మూడు టెట్ నిర్వహణలో మరో అవకాశం అయితే రానుంది. ఇప్పటి వరకు టెట్లో అర్హత సాధించిన వారంతా మరోసారి రాసి వారి యొక్క భవిష్యత్తును నిర్ణయించుకోవచ్చు. బీఈడి అభ్యర్థులకు ఎస్జిటి పోస్టుల కోసం దరఖాస్తు చేయాలంటే తప్పనిసరిగా టెట్ పేపర్ 1లో అర్హత సాధించాలి. టెట్లో అర్హత సాధించిన వారంతా ఒకవేళ స్కోరింగ్ కోసం బీఈడి, డిఐడి చివరి ఏడాది చదువుతున్న అభ్యర్థులు కూడా టెట్ అనేది రాసుకోవచ్చు. అంటే ఇప్పుడు మనకు లాస్ట్ ఇయర్ ఇప్పుడు ఎవరు ఉన్నారు, సో 2016-18 బ్యాచ్ ఎవరైతే ఉన్నారో సో వారు కూడా మళ్ళీ ఈ యొక్క రాసుకునే అవకాశం అయితే ఉంది. సో వీళ్ళైతే ఒకవేళ క్వాలిఫై అయిపోయినట్లయితే మీరు ఇంకా మార్కులు పెంచుకోవడానికి రాసుకునే అవకాశం అయితే ఉన్నట్లుగా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. సో మెగా డిఎస్సి ఇప్పుడు వరకు కేవలం 10,351 పోస్టుల గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అయితే మనకు ఈ ఏడాదిలో మనకు డిసెంబర్ చివరి నాటికి కూడా సో చాలామంది ఇక టీచర్స్ అనేవారు మనకు రిటైర్మెంట్ అవుతున్నారు. సో అన్ని పోస్టులను కూడా దగ్గరలో ఉంచుకొని ఎలక్షన్కి ముందు మనకి ఇక డిఎస్సి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తే బాగుంటుందని చెప్పి అంటున్నారు. సో మన గతంలోనే తెలిసిందే, మనకు 21,000 పైచిలుకు పోస్టులు అయితే ఉన్నట్లుగా సమాచారం అయితే ఉంది. సో అయితే వీళ్ళు ఏంటంటే ఆర్థిక శాఖ నుంచి అనుమతులు లేవని చెప్పి కేవలం 10,351 టీచర్ పోస్టులు మాత్రమే వీళ్ళైతే ఇవ్వడం అయితే జరిగింది నోటిఫికేషన్ గతంలో. సో ఇప్పుడు మనకు ఇంత సమయం అనేది అయిపోతుంది కాబట్టి సో మనకు మళ్ళా డిఎస్సి కండక్ట్ చేసే అవకాశం లేదు కాబట్టి సో ఎలక్షన్ ముందు కేవలం ఒక డిఎస్సి కండక్ట్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఈసారి మెగా డిఎస్సి ద్వారా 20,000 టీచర్ పోస్టును భర్తీ చేసే అవకాశం ఉన్నట్లుగా వీళ్ళైతే ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. మనకు డిఎస్సి సంబంధించిన సిలబస్ అనేది ఆల్రెడీ ఇచ్చారు. సో మనకు డిఎస్సి అనేది డిసెంబర్లో ఉంటుంది అంటున్నారు కాబట్టి ఇది మన ప్రిపరేషన్కి ఉపయోగకరంగా ఉంటుంది. సో ఎవరైతే ఇంకా నాకు టెట్ అవసరం లేదు, మంచి స్కోర్ వచ్చాయి అని చెప్పి అనుకుంటున్నారో సో వారు బాగా డిఎస్సికి అయితే ప్రిపేర్ అయితే అవుతుండండి. ఒకవేళ మనకు టెట్ కమ్ టీఆర్టీ ఇచ్చుంటే సిలబస్ అనేది మనకు మార్కుల పరంగా మరలా చేంజెస్ అనేవి వచ్చి ఉండేది. అయితే మనకు ఎటువంటి మార్పులు అనేవి ఈ యొక్క డిఎస్సీలో అయితే ఉండవు. అయితే మనకు tet3 అని వస్తుంది కాబట్టి ఒకవేళ మీరు టెట్ ప్రిపేర్ అవ్వకుంటే ముందు టెట్ మీద బాగా ఫోకస్ చేయండి. సీటెట్ కూడా మనకు ఉంది కాబట్టి ఆల్రెడీ ఆ యొక్క సిలబస్ కూడా రిలీజ్ చేశారు కాబట్టి సో మీరు మంచి హార్డ్ వర్క్ చేసినట్టయితే మీకు డిఎస్సికి అవకాశం ఉంటుంది. So thank you guys, thanks for watching this video. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.